ప్రియమైనటువంటి సోదరి సహోదరులరా, మీకందరికీ ప్రభు పేర వందనాలు. నేను దేవుని సంఘం నర్సరావుపేట కంభంపాలెం ప్రకాష్ నగర్ నుండి ఈ యొక్క దేవుని పరిచర్య చేయడానికి దేవుడు నాకు సదవకాశాన్ని అనుగ్రహించాడు. ఈ యొక్క దినాన ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన పరలోకమందున తండ్రి అయిన దేవుడా, నరులమైన మా క్రియలను నిదానించి చూచు దేవుడవు తండ్రి. మా క్రియలకు తగ్గ ప్రతిఫలం ఇచ్చువాడు, మా మాటలకు తగ్గ ప్రతిఫలం ఇచ్చువాడు తండ్రి. కనుకనే మీ యొక్క చిత్తానికి నేను లోబడి తండ్రి, మీ యొక్క పని నేను చేస్తున్నాను తండ్రి. చదువులేని పామరుడైన నన్ను నువ్వు వాడుకుంటున్నావు తండ్రి. మీ యొక్క కుమారునికి సాక్షిగా, మీ సాక్షిగా ఇదిగో తండ్రి, మీ యొక్క సంఘస్థులకు నేను వినిపించడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. ఒక దినాన మీరు నాకు కావాల్సిన ఆత్మీయ ఆలోచనల జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. అదేవిధంగా వినుట వలన విశ్వాసం మీ యొక్క సంఘస్థులకి కలగజేయండి తండ్రి. మీ చిత్తమే మా జీవితంలో జరిగించమని చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీకు అందరికీ నా వందనాలు. మనం ఈరోజు ఉన్నటువంటి అంశము వేసే జీవ మార్గము. వేసే జీవ మార్గము ఈరోజు ఉన్నటువంటి మన అంశము. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, వేసే జీవ మార్గము, వేసే జీవ మార్గము అనేటువంటి దాన్ని మనం కనుక్కోవాలంటే ఏమి చేయాలి? దైవ చిత్తానుసారాన్ని చేయాలి. మనము సపోజ్గా జస్ట్ రెండు మాటలు ఈ లోకానుసారంగా చెప్తున్నాను. మనం ఇక్కడ నుండి మన రాష్ట్రంలోనే విశాఖపట్నం అనేటువంటి పట్టణానికి వెళ్ళాలంటే బందర్ పెద్ద చేపని పూర్వంలో పట్టి ఆ ఒక చేప కన్నునంట ఆ ఒక బందరు మార్గానికి పెట్టారంట ఆ రోజులలో. ఆ ఒక చేప కన్నులో నుండి విశాఖపట్నానికి వెళ్ళాలంట. ఇది నా చిన్నప్పుడు పిల్లలు చెప్తూ ఉంటే, పెద్దలు చెప్తూ ఉంటే వింటా ఉండేవాడిని అనమాట. అయితే మనము నర్సరావుపేట నుండి విశాఖపట్నానికి వెళ్ళాలంటే మధ్యలో ఎన్నో ఊర్లు, ఎన్నో క్రాస్ రోడ్లు తగులుతూ ఉంటాయి. కానీ మనము వెళ్ళాల్సినటువంటి ఒక విశాఖపట్నానికి ఏ రూట్లో వెళ్తే వెళ్ళగలుగుతామా అని కనుక్కొని వెళ్తామండి, అవునా కదా? అవును, కన్ఫర్మ్ అది. ఎందుకంటే ఒకవేళ మనము ఎడమ తట్టుకో కుడి తట్టుకో తిరిగామనుకోండి, పోవాల్సినటువంటి ఎదురు మార్గం గమ్యానికి మనం చేరలేం, విశాఖపట్నానికి. అదేవిధంగా వేసే జీవ మార్గం ఎక్కడికి? ఎక్కడికి? గమ్య మార్గానికి, అదే పరలోకానికి. Praise the lord, హల్లెలూయా. కాబట్టి మనము పరలోకం చేరాలంటే వేసే మనకి మార్గాన్ని చూపించే ఆయన, అలాగే గమ్యస్థానానికి మనల్ని చేర్చే ఆయన. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడున్నటువంటి అంశము వేసే జీవ మార్గము, గమ్య మార్గము. కాబట్టి దీని గురించి నేను మీకు రెండు వచనాలు వినిపించాలనుకుంటున్నాను. BC అనగా పాత నిబంధనలో, AD అనగా కొత్త నిబంధనలో. పాత నిబంధన మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా. పాత నిబంధన అనేటువంటిది ఆది కాండం నుండి మలాకి వరకు అండి. కొత్త నిబంధన అనేది మత్తయి నుండి ప్రకటన గ్రంథం వరకు. అయితే ఈ యొక్క పాత నిబంధన BC కాలంలో మీరు నేను చెప్తేటువంటి మాటలు అలా ఉన్నాయో లేవో కూడా బైబిల్లో చూసుకోండి. అదేవిధంగా దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించినటువంటి వారు, దేవుని ప్రజలైనటువంటి వారు ఇజ్రాయేలులకు రాజు కావాలంటే దేవుడు కుషు కుమారుడు సౌలుని మొట్టమొదటిగా రాజుని ఇచ్చాడండి. ఆ సౌలు కొంతకాలం అయినాక అతని ద్వారా దేవునికి ఇష్టం లేక యెషయా కుమారుడు దావీదుని రాజుగా చేశాడండి. రెండవ రాజు ఈ యొక్క దావీదు. ఈ దావీదు తర్వాత మూడవ రాజు సొలొమోను అండి. అందుకనే పాత నిబంధన సామెతల గ్రంథము రాసినటువంటి ఆయన ఈ యొక్క సొలొమోను. మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఒక మాట ఉంటుందండి. దావీదు కుమారుడు ఇజ్రాయేలు రాజైన సౌలు సొలొమోను, ఇజ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు అనేటువంటి అంశం అండి అది. ఈ సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం. ఈ యొక్క సామెతల గ్రంథములో నేను ఒక వాక్యాన్ని మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తీసి చూడండి. నేను అలా చదువుతున్నాను, కరెక్టో లేదో అని మీకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క సొలొమోను రాజు గారు చాలా గొప్ప మనిషి. ఈయనంట దైవచిత్తానుసారం చొప్పున నడిచిన వాడంటండి. ఇతనికి 3 బిరుదులు ఉన్నాయి. ఒకటి దైవజ్ఞాని, రెండవది ప్రవక్త, మూడవది రాజు. ఈ 3 బిరుదులు ఈయనలో ఉన్నాయి. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా నడిచినటువంటి వ్యక్తి ఈ యొక్క సొలొమోను. ఈ యొక్క సొలొమోను రాజు గారు, లేక ఈ సొలొమోను ప్రవక్త, లేక ఈ సొలొమోను దైవజ్ఞాని అనబడిన ఆయన రాసినటువంటి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనం నేను చదువుతున్నాను. మీరు మీ వద్ద బైబిల్ ఉంటే తీసి చూడండి. నేను చదివే అలా ఉన్నాయో లేవో పరిశోధించండి, లేదా వినండి. చదువుతున్నాను నేను లేఖనాన్ని. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. Praise the lord, హల్లెలూయా. నేను మరలా చదువుతాను వాక్యం, నాకు చాలా ఇష్టమైనటువంటిదండి ఇది. ప్రతి ఒక్క విశ్వాసికి ఇష్టమైనటువంటిది. ఆ విశ్వాసులకి తెలియదు కానీ మనకి విశ్వాసులకి చాలా ఇంపార్టెంట్ వాక్యం ఇది. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును. Praise the lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, కిందనున్న పాతాళమును తప్పించుకోవాలంటే పరమునందు ఉన్నటువంటి జీవ మార్గాన్ని తెలుసుకోవాలి మనం. తెలుసుకుంటేనే పరలోకం చేరుతాం, లేకపోతే చేరలేం. తెలుసు కదా, నేను ఇందాక చెప్పాను. ఈ లోకానుసారంగా మనం నర్సరావుపేట నుండి ఒక బందరు అనబడిన విశాఖపట్నానికి వెళ్ళాలంటే మార్గంలో ఎన్నో ఎడమ రోడ్లు కుడి రోడ్లు వస్తూ ఉంటాయి. కానీ మనం ఎడమకి కానీ కుడికి కానీ తిరిగామంటే బందరు చేరలేం, విశాఖపట్నం చేరలేం. అదేవిధంగా మనము వెనకనున్నటువంటి పాతాళానికి పోకుండా ముందున్నటువంటి పరమ మార్గానికి మనం చేరాలని మార్గాన్ని స్పష్టంగా చూపించాడు దేవుడు. ఏ విధంగా చూపించాడు, ఏ విధంగా చెప్పాడు, ఏ విధంగా నెరవేర్చాడు, ఏ విధంగా బుద్ధిమంతులతోటి ఎలా చూపించాడో మనం బైబిల్ని ఫాలో అవ్వాలి. బైబిల్ ఏం చెప్తే అది చేయాలి. మనము బైబిల్ వాక్యానుసార జీవితం మనం జీవించాలి. మనము అనుసరించాల్సింది నామకార్థ క్రైస్తవులే కానీ లేక అన్యజనులే కానీ మరి నడిచేటువంటి మార్గాన్ని మనము ఫాలో అవ్వకూడదు. సత్యమైనటువంటి మార్గం పరిశుద్ధ గ్రంథము. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ఏమి చెబితే అది మనం చేయాలి. అబద్ధ బోధకులు చెప్పినట్టుగా కూడా మనం నడిచేమనుకోండి, కుడికో ఎడమకో, మనం కూడా బోధకుడు పోయిన చోటకే పోతాం. మనం కూడా బోధకుని యొక్క నడవల్లోనే నడిచామంటే బోధకుడు ఎక్కడికి వెళ్తాడో బోధ అయినేవారు కూడా అక్కడికి వెళ్తారట. కాబట్టి నువ్వు ఏ మార్గంలో ఉన్నావో తెలుసుకో. బుద్ధిమంతునివేగా, బుద్ధిలో ఉన్నావా లేదా అనేది నువ్వే పరీక్షించుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా మార్గము అనేటువంటి అంశం మనం ఉన్నాం. వేసే మార్గము, వేసే మార్గము. ఈ వేసే మార్గము అనేటువంటిది స్పష్టంగా పరిశుద్ధ గ్రంథము కొత్త నిబంధనలో రాయబడి ఉన్నాయండి. ఈ యొక్క కొత్త నిబంధనలో అపొస్తలులు ఈ యొక్క మార్గాన్ని గురించి, సంఘ పెద్దలు ఈ మార్గాన్ని గురించి, సువార్తికులు ఈ మార్గాన్ని గురించి నడిచి చూపించి నడిపించారు. వాక్యానుసార జీవితం జీవించేటువంటి ప్రతి ఒక్క మనిషిని. కాబట్టి మనము కూడా ఈ యొక్క మార్గమును కనుక్కోవాలని, పరమ మార్గాన్ని మనం నడవాలని దేవుడు కోరుచున్నాడు. కిందనున్న పాతాళం మనకొద్దు. ఈ పాతాళ మార్గానికి ఆల్రెడీ ఆది నరుడైనటువంటి ఆదాము అనబడినటువంటి అతనే మనకి చేసి పెట్టాడు. మొదటి ఆదాము అనబడినటువంటి వాడే చేసి పెట్టాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము వల్ల వచ్చు జీతము మరణము. ఆ మరణము పొందిన వాడే నిత్య పాతాళానికి పోతాడు. ఆ పాతాళం అనేటువంటి మార్గాన్ని తప్పించడానికే జీవ మార్గాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో మనకి చూపించాడు. అందుకని మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టంగా పలికినటువంటి మాటలండి. ఆయన మాటలకు సాక్షులైనటువంటి వారు అపోస్తలులు, సంఘ పెద్దలు, సువార్తికులు అనబడినటువంటి వారు ఉన్నారండి. అదేవిధంగా ఇప్పుడు ఆయన మాటలకు సాక్షినైనటువంటి సువార్తికుడినైన నేను చెప్తున్నాను, స్పష్టంగా దేవుని వాక్యం మీకు వినిపిస్తున్నాను, వినండి, విని విశ్వసించండి, చదవండి, చదివి జ్ఞానించుకోండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, పరిశుద్ధ గ్రంథము ఏడి అంటే మీకు తెలుసు అనుకుంటా. బీసీ అంటే తెలుసు, ఏడి అంటే తెలుసు. బీసీ అంటే పూర్వము, ఏడి అంటే ఇప్పుడు. బీసీ అంటే పాత నిబంధన, ఏడి అంటే కొత్త నిబంధన. ప్రియమైన సహోదరి సహోదరులరా, నేను ఇంగ్లీష్ కూడా మాట్లాడగలుగుతాను, చెప్తాను. ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్ అండి. మనకి 2 టెస్టిమెంట్స్ ఉన్నాయి. ఒకటి ఓల్డ్ టెస్టిమెంట్, రెండు న్యూ టెస్టిమెంట్. ఇది దేవుడు నాకు చిన్న చిన్నగా ఇస్తూ ఉంటాడు, నేను నేర్చుకుంటూ ఉంటాను. తప్పు ఎప్పులు ఏమైనా ఉంటే దేవుడు నన్ను క్షమించాడు, మీరు నన్ను క్షమించండి. అయితే ప్రియమైన సహోదరి సహోదరులరా, మనము ఒక వాక్యాన్ని జ్ఞానించుకుందాం మరలా. కొత్త నిబంధన. ఈ యొక్క కొత్త నిబంధన నేను ఎక్కువ శాతం ఫాలో అవుతూ ఉంటా. 100కి 75% కొత్త నిబంధన ఫాలో అవుతా ఉంటా, 25% పాత నిబంధనని యాడ్ చేసుకుంటూ ఉంటా అనమాట. ఎందుకంటే ఈ యొక్క పాత నిబంధన అనే దాన్ని దేవుడు నెరవేర్చాడు. ఆ రోజు వర్తమానం ఇచ్చాడు, అర్థమవుతుందా? వార్తనిచ్చి ఆ వార్తను నెరవేర్చాడు. వర్తమాన, భూత, భవిష్యత్తు, ఈ 3 యుగాలు 3 కాలాలు అనేటువంటివి ఉన్నాయండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టంగా పలికిన లేఖనాలను మనం జ్ఞానించుకుందాం. ఏడి ఈ యొక్క క్రీస్తు శకం అపొస్తలుడైన యోహాను గారు రాసిన సువార్త 14వ అధ్యాయము 6వ వచనం నేను చదివేది. కొత్త నిబంధన అండి. కొత్త నిబంధన అపొస్తలుడైన యోహాను గారు రాసిన సువార్త 14వ అధ్యాయము 6వ వచనం నేను చదివి వినిపించాలనుకుంటున్నాను. దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున. మీ వద్ద బైబిల్ ఉంటే తీసి చూడండి, లేదా బైబిల్ లేని వారు వినండి, విశ్వసించండి. యేసు ప్రభు స్వయంగా ప్రకటిస్తున్నటువంటి మార్గం అంటే ఈ అంశం గురించి కూడా చెప్తాను. చెప్పాలంటే యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనం నుండి 14 వచనాలు చివరి వరకు జ్ఞానించుకుంటే అక్కడ ఉన్నటువంటి అంశం అండి, తండ్రి వద్దకు మార్గము. తండ్రి వద్దకు మార్గము. తండ్రి ఎక్కడున్నాడు? తండ్రి ఎక్కడ ఉన్నాడు? తండ్రి భూమాకాశాన్ని సృజింపక మునుపు పరలోకమందున్నాడు.
తండ్రి పరలోకమందున్నాడు. కాబట్టి పరమ మార్గాన్ని మనము ఎదగాలి. బుద్ధిమంతుడు అని దేవుని వాక్యం స్పష్టంగా పాత నిబంధన కాలంలో తెలియపరిచినటువంటి లేఖనాలండి. నేను వాక్యం చదివి వినిపిస్తున్నాను. 6వ వచనం యేసు చెప్పాడండి. యేసు నేనే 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 మార్గమును ఒకటి, సత్యమును రెండు, జీవమును, ఈ మూడు చెప్పాడండి. యేసు ప్రభువేనట పరలోకానికి పోవాల్సినటువంటి మార్గము, సత్యము, జీవము, ఈ మూడు యేసు ప్రభులో ఉన్నాయంట. అందుకని యేసు ప్రభు అంటున్నాడు, నా ద్వారానే తప్ప, నా ద్వారానే తప్ప, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు, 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 రాలేడు. నువ్వు పరలోకమందున్న తండ్రి వద్దకు పోవాలంటే మార్గము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని సంగమా, మనము పరలోకానికి చేరాలంటే బుద్ధిమంతుడు జీవ మార్గమును ఎదగాలి. పాత నిబంధన కాలంలో చెప్పాడు. ఆ జీవ మార్గమైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తండ్రి వద్దకు మార్గాన్ని నేనే అని స్పష్టంగా చెప్పాడు. మూడు అంశాలు చెప్పాడండి. ఏమేం చెప్పాడు? ఒకటి, మార్గమును, సత్యమును, జీవమును. మార్గమును, సత్యమును, జీవమును, ఈ మూడు ఆయనలోనే ఉన్నాయండి. జీవ మార్గము ఆయనే, జీవము ఆయనే, సత్యము ఆయనే. ఆయనను అనుసరించినటువంటి వారే ఆయన బిడ్డలుగా ఈ లోకములో జీవించిన వాడే పరలోకానికి తండ్రి వద్దకు వెళ్తాడు. లేని వేళ ఎవడు తండ్రి వద్దకు చేరడు, చేరలేడు. మానవుని యొక్క కుయుక్తితోటి చేసుకున్నటువంటి ఆ యొక్క మూగ బొమ్మలకి సాగిలపడిన వాడు చేరడు. ఆ మూగ బొమ్మకి కళ్ళుంటాయి, చెవులుంటాయి, నోరుంటుంది, చేతులుంటాయి, కాళ్ళుంటాయి. మనం మాట్లాడేటువంటి మాటలకి విని సమాధానం మాట్లాడమను చేత కాదు, చేత కాదు. మన చేయి పట్టుకొని మనతో పాటు నడవమను నడవలేడు. మనం ఏమి చేస్తున్నామో చూడమను చూడలేడు. వాడికి చేత కాదు అది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము సృష్టికర్త అయిన దేవుణ్ణి అనుసరించాలి. వాక్యమై ఉన్న దేవుణ్ణి అనుసరించాలి. సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నీ యొక్క తల్లి గర్భములో ఆడబిడ్డగాను మగబిడ్డగాను సృష్టించేవాడు ఆయనే. ఆది యందు దేవుడు నేల మట్టితో తన ఒక పోలిక చొప్పున బొమ్మను చేసి ఆ బొమ్మకు జీవవాయువును ఇచ్చి జీవాత్మను చేసింది దేవుడే. వానిలో నుండి స్త్రీని చేసింది దేవుడే, పక్కటెముక నుండి మాంసాన్ని పూడ్చి. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులరా, మనలను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము ప్రార్థించాలి. దేవుని యొక్క ఆజ్ఞలో మనం నడవాలి. అంతేగాని మన ఇష్టానుసారంగా మన యొక్క పితారులాచారసారంగా మనం నడిస్తే ప్రయోజనం ఏం లేదు. నీవు పరమ మార్గాన్ని ఎదుకో. ఆ మార్గము ఏ విధంగా ఇచ్చాడు, ఎవరి ద్వారా ఇచ్చాడు? పాత నిబంధన కాలంలో ప్రవక్తలు అనబడినటువంటి వారు నీతి ప్రవక్తలు ఉన్నారు, దుర్నీతి ప్రవక్తలు ఉన్నారు. నీతి ప్రవక్తలను అనుసరించిన వాడు పరలోక రాజ్యం చేరుతాడు. దుర్నీతి ప్రవక్తలను అనుసరించేవాడు పాతాళానికి వెళ్తాడు. అదేవిధంగా ఈ కాలంలో క్రీస్తు శకం మొదటి శతాబ్దం నుండి ఈ యొక్క 2024వ సంవత్సరము ఈ యొక్క 10వ నెల ఈ యొక్క దినాన ఈ క్షణాన కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సత్య బోధకుణ్ణి అనుసరించు, పరలోకం చేరుతావు. అసత్య బోధకుణ్ణి అనుసరించావంటే నరకానికి పోతావు. బోధకుడు ఎక్కడికి వెళ్తాడో బోధ అయినటువంటి వాడు కూడా అక్కడికి వెళ్తారని పరిశుద్ధ లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనం ఆలోచించాల్సిన విషయాలు ఇంపార్టెంట్గా చాలా ఉన్నాయి. కొంతమంది అంట దేవుని వాక్యం తెలియపరుస్తుంది, నేను చెప్పట్లే. గొర్రె బొచ్చు ధరించుకొని కుర్రమైన తోడేళ్ళు వస్తారంట. చూడండి, గొర్రె దేవునిది, తోడేలు దయ్యానిది. గొర్రె దేవునిది, తోడేలు దయ్యాంది. ఈ యొక్క తోడేలు అనబడినటువంటి దయ్యము దేవుణ్ణి ధరించుకుంటుందంట. ఇలాంటివి ఉంటాయి మానవుని యొక్క జీవితంలో. ఇలాంటి వాడిని మనం అనుసరించకూడదు. దేవుని వాక్యం తెలియపరుస్తుంది. సత్యమైనటువంటి బోధ, సత్యమైనటువంటి వాక్యం, వాక్యానుసార జీవితం నువ్వు జీవించావంటే పరలోక రాజ్యం చేరుతావు. ఒక్క మాటతో చెప్పాలంటే నేను కూడా సత్యమైనటువంటి బోధకుడో కాదు, నాకు తెలియదు, కానీ నిర్ణయించేవాడు ఆయన, ఆయనే నిర్ణయిస్తాడు. నేను చెప్పను, నేను సత్యమైన బోధకుండని. నాలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా అదంతా దేవుడే చూసుకుంటాడు. అందుకనే దేవుని వాక్యం ఒక మాట తెలియపరుస్తుంది. ఏమని? తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలులు అంటండి పడుటకును లేచుటకును నింద సాధనంగా ఉన్నారంట. అదేవిధంగా ఒక స్త్రీ ఒక పురుషుడు వివాహం చేసుకునేటప్పుడు ప్రమాణాలు చేపిస్తారు తెలుసుకండి. వ్యాధి అందును, ఆరోగ్యమందును, కలిమి అందును, కెలిమి అందును, ఎటు అవన్నీ ఏంటి అంటూ ఉంటారండి. ఆ ప్రమాణాలు కూడా నాకు ఎక్కువగా తెలియదు, నేను పట్టించుకోను వాటి గురించి. నేను ఎక్కువగా పట్టించుకునేటువంటి విషయాలు బైబిల్లో నేను ఫాలో అవుతూ ఉంటానండి. తర్వాత వ్యాధి అందును, ఆరోగ్యం అందును ఇలాగా ఏటవుతారంటండి, ఒకటవుతారంట. అదేవిధంగా దేవునితోటి మనము ఏటవ్వాలంటే దేవుడిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథము కొత్త నిబంధనను మనం ఫాలో అవ్వాలి. ఈ కొత్త నిబంధన ద్వారా నీవు పరలోక రాజ్యం చేరుతావు. పాత నిబంధనను ఫాలో అవ్వాలంటే పాత నిబంధనలు ఇజ్రాయేలీయులకు ఆనాడిచ్చాడు దేవుడు. దాంతో మీకు ఇప్పుడు పని లేదు. కానీ ఏ మనుషుడైతే కొత్త నిబంధనను అనుసరించి నడుస్తాడో వాడే పరలోక రాజ్యం చేరుతాడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడున్నటువంటి మార్గం మన ప్రభు అయిన యేసుక్రీస్తే జీవ మార్గం. ఈ మార్గములో మనం నడవాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. నీ యొక్క జీవితాన్ని ఏ మార్గంలో ఉంచుకున్నావో నువ్వు తెలుసుకో. పరమునకు చేరే బుద్ధిమంతుని జ్ఞానము కలిగి ఉన్నావో లేదో నువ్వే తీర్మానం చేసుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తే పరలోకానికి మార్గము, తండ్రి వద్దకు మార్గము, ఆయనే సత్యము, జీవము, మార్గము. ఈ మూడు ఆయనలోనే ఉన్నాయి. అవి నీకు కావాలంటే నీవు నీ యొక్క పాపాలు ఒప్పుకొని నీ కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మరణించి నీ యొక్క దేహానికి, నీ యొక్క ఆత్మకు రక్షణీయాలని ఆయన సజీవుడిగా తిరిగి లేచినటువంటి గొప్ప త్యాగమూర్తి. కాబట్టి ఆయనను అనుసరించావంటే పరలోకం చేరుతావని దేవుడు హెచ్చరిస్తున్నాడు. చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న తండ్రి మా దేవుడా, నీవు నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున నీ యొక్క సంఘస్థులతో మాట్లాడి ఉన్నాను తండ్రి. తప్పు ఒప్పులు ఏమన్నా ఉంటే మీరు నన్ను క్షమించండి నా తండ్రి. సంఘస్థులు కూడా నన్ను క్షమించాలి. ఎందుకంటే తండ్రి, మీరు ఒకరినొకరు క్షమించుకోండి అని మీరు చెప్పి ఉన్నారు తండ్రి. మేము క్షమబుద్ధి కలిగి జీవించాలని చెప్పి ఉన్నారు. మీ చిత్తమే మా జీవితంలో జరిగించండి తండ్రి. ఎందరైతే మీ యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసం పొంది వాక్యానుసార జీవితం జీవిస్తారో వారికి మీ యొక్క మార్గాన్ని తెలియపరిచి ఉన్నావు తండ్రి. వాక్యానుసారంగా జీవించే గొప్ప ధన్యతను వారికి అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.